అదేగా శంకరులు అనేక చోట్ల soundarya lahari లో చూపించిన దాన్ని ananda lahari లో ఒక్క మాటలో అలా వదిలేరండి. నిజానికి ఈ రెండవ శ్లోకంలో వచ్చిన ఈ పదం పరమశివ దృంగ్మాత్ర విషయ, అది అమ్మవారి యొక్క గొప్ప తత్వం. అందుకే పురారాతేరంతఃపురమసి అనే శ్లోకంలో కూడా soundarya lahari లో ఇదే మాట చెప్తున్నారు. పరమేశ్వరుడు యొక్క అంతఃపురం ఆవిడ, ఎవరండి వెళ్ళగలరు అక్కడికి? అది ఇక్కడ తెలుసుకోవాల్సింది. అందుకే తండ్రికి మాత్రమే తెలుసు తల్లి. ఆ తల్లి తండ్రి ఉభయుల్ని మనం నమస్కరించుకుంటే అంతకంటే ఇంకేం కావాల్సింది? అందుకే శివానుగ్రహం లేనిది అమ్మ యొక్క కృప కూడా మనకి లభించదు. అందుకే ఆయన్ని మనవాడిని చేసుకోవడం అనేది గొప్ప విషయం. ఇక్కడ ఆయన అంటే గురు రూపంగా ఆయన అనుగ్రహించవలసిందే, అది చూపించారు. ఎందుకంటే శ్రీ విద్య గురువు ఆయనేగా దక్షిణామూర్తి రూపిణి అని చెప్పినట్లుగా మొత్తం అమ్మవారిని కొలుచుకోవడం అంటే మనం నేర్చుకోవచ్చు, కానీ అమ్మవారి యొక్క తత్వము మొత్తం కూడా ఆయనకి తెలుసు, ఇంకోరికి తెలియదు. ఇది తెలుసుకోవాల్సింది. అందుకు పరమశివునికి మాత్రమే తెలుసు అంటే పరమశివుడి క్రింద ఉన్నవే జీవకోట్లన్నీ కూడా, అది తెలుసుకోవాల్సింది. పరమశివుడి క్రింద ఉన్న జీవకోటి, ఆ బ్రహ్మ స్తంభ పర్యంతం, పిపీలకాది బ్రహ్మ పర్యంతం అంతా కూడా పరమశివుని క్రింది విషయాలు. పరమశివుడికి అభిన్నురాలు ఆవిడ. కనుకనే ఈ లౌకిక విషయములకు అతీతమైన తత్వం అని చెప్పడం ఇందులో ఉన్నటువంటి మరొక గొప్ప భావం. పరమశివ దృంగ్మాత్ర విషయ అని. కథంకారం బ్రూమః సకల నిగమాగోచర పదే. ఇక్కడే చూడండి, తథాతే సౌందర్యం పరమశివ దృంగ్మాత్ర విషయ అని చెప్పడంలో అది అతీంద్రియమైన సౌందర్యం అమ్మవారిదని చెప్పడం ఇందులో గొప్ప విషయం. ఎందుకంటే ఇంద్రియాతీతమైన వాడే పరమశివుడు, ఇంద్రియాతీత స్థితిలో మాత్రమే తెలియబడే తత్వం అది. అందుకే అక్కడ సౌందర్యం అని చెప్పడంలో ananda lahari ని మన soundarya lahari ని కూడా భావన చేసుకోవచ్చు. పైగా సకల నిగమాగోచర పదే సంబోధన ఇదండి ఇక్కడ. సకల నిగమ అగోచర పదే, సర్వవేదములకు కూడా అగోచరమైన స్వరూపము నువ్వు. ఇక్కడ మరొక పదం వేశారు ఇక్కడ, పరమశివ దృంగ్మాత్ర విషయ ఎంత గొప్ప మాట, సకల నిగమాగోచర పదే అనేది అంత గొప్ప మాట. అమ్మవారు సర్వవేదములకు కూడా అగోచరమైన పదము. వేదాలే చెప్తున్నావు, వేదాలు ఏం చెప్తున్నాయి భగవంతుడి గురించి అంటే మేమేం చెప్పలేమని చెప్తున్నాయట. అది గొప్ప మాట అన్నారు ఇక్కడ. ఎందుకయ్యా అంటే లోకంలో ఏ విషయం గురించైనా చెప్పగలేది వేదం, కానీ వేదం లౌకిక విషయాలు చెప్పడానికి రాలేదు. అదొకటి. వేదం యొక్క పరమతాత్పర్యం ఏమిటయ్యా అంటే పరతత్వ ప్రతిపాదనకే వేదం వచ్చింది. పరతత్వాన్ని వేదం ఎలా ప్రతిపాదన చేస్తోంది? భాగవతంలో శృతిగీతలు చెప్తున్నాయి, అసన్నిరసనేనా నేతి నేతి ఇతి నిగమకహో. ఇది కాదు ఇది కాదని ప్రతిపాదన చేస్తున్నాయి, కానీ ఇది అని ప్రతిపాదన చేయట్లేదు. వేదములు ఇది అని ప్రతిపాదన చేస్తే మళ్ళీ అది ఇదం ప్రత్యయం.